హాయ్ అండి, welcome to Shubhamastu. ఈ Shubhamastu pro YouTube channel పెట్టిన దగ్గర నుంచి నాకు చక్కటి రెస్పాన్స్ వచ్చింది. నేను పెట్టిన వంటలు ఇవన్నీ కూడా బాగా చూస్తున్నారు, నన్ను బాగా ఆదరించారు. అలాగే ఇప్పుడు చాలా ఇష్టమైన కథలు తీసుకున్నాను. ఎందుకంటే పిల్లలకి ఇష్టం, చాలా పిల్లలకి రోజు కథలు చెప్పమని మా ఇంట్లో రోజు నన్ను అడుగుతూ ఉంటారన్నమాట. అలాగే పిల్లల కోసం ఏదైనా నేర్చుకోవాలి కదా అని అనుకున్నాను. రోజు నేను చెప్పిన కథే చెప్తుంటే పిల్లలకు బోరు కొట్టేస్తుంది అన్నమాట. ఎప్పుడు రాముడు కృష్ణుడు ఇవే చెప్తూ ఉంటాను. అవి కాదు ఏమన్నా కథలు చెప్పమంటే అవేమి నాకు రావు. అలాగని నేను మా అన్నయ్య ఇంటికి వెళ్ళాను. మా అన్నయ్య ఎన్నో పుస్తకాలు రాస్తాడు, చదువుతాడు, ఎప్పుడు పుస్తకాలు చదువుకుంటూ ఉంటాడు. చాలా రకాల పుస్తకాలు ఉంటాయి. అలాగే అన్నయ్య ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైనా నాకు బుక్ కావాలి, కథల బుక్కు, అది చిన్నపిల్లలకి నేను చెప్పగలిగే బుక్కు ఉండాలి, నేను చదవడానికి కూడా వీలుగా ఉండాలంటే ఇదిగో నాకు ఈ బుక్ ఇచ్చారన్నమాట. చూసారా ఈ బుక్కు, అపూర్వ రష్యన్ జానపద కథలు. దాన్ని తెలుగులో అనువాదం చేసింది అనిల్ బత్తుల. ఇందులో చిట్టి పొట్టి కథలు చిన్న చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా చిన్న చిన్న కథలు, పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్న కథలు ఉన్నాయి. అవి నేను చదువుకుంటూనే ఉన్నాను. కాకపోతే ఇవన్నీ కూడా పిల్లలందరూ విని ఆనందిస్తారు కదా. అది ఏదో ఏదో వారానికి ఒక్క రోజన్నా పెడదాము, ఓ సండే, వాళ్ళకి రోజు స్కూల్ ఉంటుంది, హోంవర్కులు ఉంటాయి, అవన్నీ కాకుండా ఇలాంటి ఒక్కొక్క కథ పెడదాము అని అనుకుంటున్నాను. మీరందరూ కూడా ఆదరిస్తారని, నేను చెప్పే కథలు పిల్లలకు నచ్చుతాయని అనుకుంటున్నాను. అలాగే కథ కూడా చదివేసుకుందాం. ఇప్పుడైతే కథలోకి వెళ్దాము, ఏమేమి ఉన్నాయో చూసుకుందాం. మనం చెప్పుకోబోయే కథ లెక్కల కుందేలు. చూసారుగా పైన కుందేలు బొమ్మ ఉంది. ఆ కుందేలుకి ఏది చూసినా లెక్క పెట్టడం బాగా ఇష్టం అన్నమాట. పిల్లలు ఏది చూసినా మన ముందు కౌంట్ చేస్తారు కదా, ఒకటి రెండు మూడు అని. అలాగే కుందేలుకు కూడా చాలా ఇష్టం లెక్కలంటే. అలాగే ఇదిగో అనగనగా ఒక అడవిలో ఓ కుందేలు నివసించేది. దానికి ఐదుగురు పిల్లలు. ఆఖరి బుజ్జి కుందేలు పేరు విల్లి. చిన్నప్పుడు ఎవరైనా సరే అల్లరి చేస్తూ అరుస్తూ గెంతుతూ ఆడుకుంటారు కదా, కానీ బుజ్జి కుందేలు మాత్రం అవేమీ చేసేది కాదు. దానికి లెక్క పెట్టడం అంటే ఎంతో ఇష్టం. ఎంత ఇష్టం అంటే లెక్క పెట్టడం కోసం అది తన సోదరులతో ఆటలు ఆడుకునేది కాదు, అల్లరి చేసేది కాదు. ప్రతిరోజు ఉదయాన్నే అది వాళ్ళ ఇంటి తలుపు బయట కూర్చునేది. దేనిని లెక్క పెడదాం అని కొద్దిసేపు ఆలోచించేది. ఓ రోజు ఇలాగే ఆలోచిస్తూ ఉండగా వాళ్ళ ఇంటి ముందు నుండి ఓ గొంగళి పురుగు వేగంగా నడుచుకుంటూ వెళ్తుంది. గొంగళి పురుగుని చూడగానే బుజ్జి కుందేలు ఆనందించింది. కుందేలు గొంగళి పురుగు కాళ్లను ఇలా లెక్క లెక్క పెట్టసాగింది. ఒక ఒక కాలు, రెండు కాళ్ళు, మూడు కాళ్ళు, నాలుగు, నాలుగు అనే లెక్క పెట్టే లోపల గొంగళి పురుగు వెళ్ళిపోయింది. పోనీలే, ఏం పర్లేదు. గొంగళి పురుగు వేగంగా వెళ్ళిపోయింది. కొంచెం నెమ్మదిగా నడిచేదాన్ని లెక్క పెడతాను అనుకుని చుట్టూ చూసింది. ఎదురుగా ఓ చెట్టు తొర్రలో ఉన్న పక్షి గూడులో నీలం రంగుల్లో ఉన్న గుడ్లు కనిపించాయి. ఆ గుడ్లు మెత్తటి గడ్డిపై ఉన్నాయి. వాటిని చూడగానే బుజ్జి కుందేలు భలే ఆనందించింది. ఇవి వేగంగా పరిగెత్తలేవు, నేనిప్పుడు ప్రశాంతంగా లెక్క పెట్టవచ్చు అనుకుంది. కుందేలు నీలం గుడ్లను ఇలా లెక్కించసాగింది. ఒక చిన్న గుడ్డు, రెండు చిన్న గుడ్లు, మూడు చిన్న గుడ్లు, నాలుగు అనేలోపు క్షణాల్లో తల్లి పక్షి వచ్చి గుడ్లపై కూర్చుని కుందేలును గుర్రున చూసింది. ఏం చేస్తున్నావిక్కడ అని కోపంగా ప్రశ్నించింది తల్లి పక్షి. గుడ్లు లెక్క పెడుతున్నాను తనని చెప్పడానికి ప్రయత్నించింది కుందేలు. తన గుడ్ల జోలికొస్తే అంతు చూస్తానని హెచ్చరించింది తల్లి పక్షి. బెదిరిపోయింది బుజ్జి కుందేలు. దిగులుగా తల వంచుకొని ఇంటి దారి పట్టింది. అలా నడుస్తూ ఉండగా అక్కడ మొక్కజొన్న విత్తనాలు భూమిపై చల్లినట్లు పడి ఉన్నాయి. వాటిని చూడగానే బుజ్జి కుందేలు ఆనందించింది. ఆలస్యం చేయకుండా వాటిని లెక్కించసాగింది. ఒక విత్తనం, రెండు విత్తనాలు, మూడు విత్తనాలు, నాలుగు అనేలోపు ఎక్కడి నుండి వచ్చాయో ఓ పావురాల గుంపు వచ్చి ఆ విత్తనాలపై వాలాయి. క్షణాల్లో విత్తనాలన్నీ తీసే తినేసి చక్కగా ఎగిరిపోయాయి. బుజ్జి కుందేలు ఎంతో బాధపడింది, ఏడ్చింది. తనకు లెక్కించడానికి వచ్చిన ప్రతి అవకాశము చేజారిపోతున్నందుకు అది చింతించింది. ఇంటికి చేరింది. సాయంత్రానికి తన సోదరులైన ఇతర కుందేళ్లు, తల్లి కుందేలు ఇల్లు చేరాయి. భోజనాలయ్యాక మిగతా కుందేళ్లు ఆటలాడసాగాయి. బుజ్జి కుందేలు చెవిని లాగాయి, కాలిని గోకాయి. కానీ బుజ్జి కుందేలు స్పందించలేదు. ఆపండి పిల్లలు, బుజ్జిగాడు అలసిపోయినట్లున్నాడు, వాడిని ప్రశాంతంగా ఉండనివ్వండి అంది తల్లి కుందేలు. బుజ్జి కుందేలుని తల్లి ఒడిలో పడుకోబెట్టుకుంది. జోలపాట పాడసాగింది. బుజ్జిగాడికి అమ్మ ఒళ్ళో వెచ్చగా హాయిగా ఉంది. జోలపాటకు దా.
దాని కళ్ళు మూతపడసాగాయి. బుజ్జి కుందేలు తలుపు బయటకు చూసింది. పైన ఆకాశంలో బోలెడు నక్షత్రాలు మిణుకు మిణుకుమని మెరుస్తున్నాయి. ఓయ్, ఇప్పుడు నన్నెవ్వరూ ఆపలేరు. ఆకాశంలోని నక్షత్రాలన్నీ లెక్క పెట్టేస్తాను అనుకుంది బుజ్జి కుందేలు. ఇలా లెక్కించసాగింది. ఒక నక్షత్రం, రెండు నక్షత్రాలు, మూడు నక్షత్రాలు, నాలుగు. హుష్, బుజ్జిగాడు నిద్రపోతున్నాడు, అల్లరి చేయకండి అంది తల్లి కుందేలు. నాలుగు నాలుగు అని క్షణాల్లో లెక్కిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకుంది బుజ్జి కుందేలు. ఇదండి మన బుజ్జి లెక్కల కుందేలు కథ. నచ్చిందా? ఇలాగే ఒక మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చదువుకుందాం. Okay, bye bye.